Satya Skills. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ గిరిజనులు వారి గురించి రాజ్యాంగంలో ఉన్న వివరణల గురించి తెలుసుకుందాము. రాజ్యాంగంలోని 242, 366, 25 ఆర్టికల్స్ షెడ్యూల్ తెగలు ఎవరిని గుర్తించాలో వివరించింది. గిరిజనులకి కొన్ని లక్షణాలు ఉంటాయి. వారు ఒంటరి జీవనం గడుపుతారు. భౌగోళికంగా మిగిలిన వారికి దూరంగా ఉంటారు. ఆర్థికంగా వెనుకబాటుగా ఉంటారు. బలమైన సాంఘిక జీవనం ఉంటుంది. వారు తెగల్లోనే ఉంటారు. వారి తెగల్లో ప్రత్యేక రాజకీయ విభాగాలు ఉంటాయి. వారిలో వారికి నియంత్రణ ఉంటుంది. వారు అంతర తెగల వివాహాలు అంటే బయట తెగలతో కానీ బయట వారితో సంబంధాలు పెట్టుకోరు. ప్రతి తెగకి ప్రత్యేకమైన సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. ఒక తెగ గిరిజనులు ఒకే వృత్తిలో ఉండటం అనేది సాధారణం. ఇక ప్రస్తుతం దేశంలో 194 సమగ్ర గిరిజనాభివృద్ధి పథకాలు ఉన్నాయి. ఇందులో ఉండే బృందంలో 50% కంటే ఎక్కువ గిరిజన జనాభా ఉండాలనేది ఒక రూల్. గిరిజన తెగల అభివృద్ధిని ముఖ్య లక్ష్యంగా అక్టోబర్ 1999లో ప్రత్యేక మంత్రిత్వ శాఖను భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ మంత్రిత్వ శాఖ సామాజిక న్యాయం మరియు సాధికారిత మంత్రిత్వ శాఖకి అనుబంధంగా పనిచేస్తుంది. మంత్రిత్వ శాఖ గిరిజనుల అభివృద్ధికి అవసరమైన విధానాలని, ప్రణాళికల్ని రూపొందిస్తుంది. అందుకు సంబంధించిన కార్యక్రమాలు సమన్వయపరుస్తుంది. ఆర్టికల్ ఇవి కాకుండా ఆర్టికల్ 342 మరికొన్ని విషయాలు కూడా మనకి చెప్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. షెడ్యూల్ తెగలను ప్రత్యేకించి పేర్కొనేందుకు విధానాలను అనుసరించాలని రాజ్యాంగంలోని అధికరణ 342 సూచిస్తుంది. ఇది ఇక్కడ రాష్ట్రపతి ఏదైనా ఒక రాష్ట్రంలో లేదా ఒక కేంద్రపాలిత ప్రాంతంలో ఒక్క తెగని గనక ప్రత్యేక షెడ్యూల్ తెగగా ప్రకటించాలి అంటే ముందుగా ఆయా గవర్నర్లతో సంప్రదించి ఒక అధికారిక ప్రకటన ద్వారా ప్రత్యేక తెగలు కానీ లేదా కొన్ని వర్గాలు కానీ అన్ని వర్గాలు కానీ ఆయా ప్రాంతాల్లోని షెడ్యూల్ తెగకి సంబంధించిన వర్గాలుగా సందర్భాన్ని బట్టి రాజ్యాంగాన్ని అనుసరించి ప్రకటించాలంటే రాష్ట్రపతికి మాత్రమే ఆ అధికారం ఉంది. ఒక ప్రకటన జారీ తర్వాత ఒక తెగని లేదా వర్గాన్ని ప్రత్యేక షెడ్యూల్ తెగల జాబితాలో పొందుపరచటం లేదా తొలగించడం అనేది పార్లమెంట్ చట్టం ద్వారా అమల్లోకి తేవచ్చు. రాష్ట్రపతి ఆదేశాలకు సవరణలు మరలా పార్లమెంట్ చట్టాల ద్వారా మాత్రమే చేయాలి. ఈ చట్టాలు ఆయా రాష్ట్రాలకి ప్రత్యేకించిన తెగలకి వర్తిస్తుంది కానీ దేశం మొత్తానికి కాదు. ఇక ఈ షెడ్యూల్ ఎలా వచ్చినాయో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి 6/9/1950లో జారీ చేసిన రాజ్యాంగ షెడ్యూల్ తెగల ఆదేశాలు 1950 ఆంధ్రప్రదేశ్కు వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్తో పాటు ఈ ఆదేశాలు అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, బీహార్, మణిపూర్, గుజరాత్, గోవా మొదలైన రాష్ట్రాలకు కూడా వర్తిస్తుంది. అంటే ఈ రాష్ట్రాలన్నిటికీ కలిపి ఒకసారి వచ్చిన అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. 2011 జనాభా లెక్కల ప్రకారం 15% ప్రాంతంలో 8.61% జనాభా గిరిజనులు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 33 గిరిజన తెగలవారు ఉన్నారు. కొన్ని పేర్లు అంద, భగత, బంజారా, బిల్లు, చెంచు, దొర్ల, గడబ, గోండ, జటపు, కమ్మర, కట్టునాయక, కొలం, కొండరెడ్లు, కోయ, మన్నదొర, ముఖదొర, సొర, తంగస, వాల్మీకి.
ఇవి కాకుండా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో గిరిజనులు ఎక్కువగా విస్తరించి ఉన్నారు. చెంచులు ఆంధ్రప్రదేశ్ జాబితాలో మూడో వర్గం వారు. వీరిలో హరిదాసులు, బుడబుక్కలు, కాటికాపర్లు, బోయ, కోయ, ఎరకల, యానాది, లంబాడీలు కూడా ఈ తెగలోకే వస్తారు. చెంచులు ప్రాచీన తెగ, అలాగే వారు సంచార తెగ. ఆదిమ గిరిజన జాతి అయిన చెంచులు, ఆదిమ గిరిజనుల గురించి నేను మరొక వీడియో చేస్తాను త్వరలో. ఆదిమ గిరిజన జాతి అయిన చెంచులు క్రమంగా తగ్గిపోతున్నారు. వీరు నల్లమల అటవీ ప్రాంతంలో ఉంటారు. తర్వాత కోయ, వీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ఉభయ గోదావరి జిల్లాల్లో ఉంటారు. వీరు కోయ భాష మాట్లాడతారు. అది కొంచెం తెలుగుకి దగ్గరగా ఉంటుంది. వీరికి ఒక విచిత్రమైన నమ్మకం ఉంటుంది, రేగుపళ్ళు, తునికాకులు భగవంతుడు సృష్టించాడు అని. కోయలలో రాచకోయల, లింగదారి కోయ, కమ్మర కోయ, అరటి కోయ అనే ఉపకులాలు ఉంటాయి. వీరిలో కమ్మర కోయ అనేవారు చిన్న చిన్న పనిముట్లు తయారు చేస్తారు. అరటి కోయలు అనేవాళ్ళు పాటలు పాడతారు. వారు సాధారణంగా గ్రామాల్లోకి వచ్చి వంశవృక్షాలు పాడుతుంటారు. జటావులు వీరు ప్రధానంగా విజయనగరం జిల్లా కొండలు, అటవీ ప్రాంతంలో ఉంటారు. కొండ దొరలు మాత్రం ఎక్కువ మైదాన ప్రాంతాల్లో ఉంటారు. వీరు వ్యవసాయం చేయటం, చేపలు పట్టడం వీరి వృత్తి. సవర్లు విజయనగరం జిల్లా కొండవాగులు ఉండే ప్రాంతాల్లో ఉంటారు. గదబాలు ఎక్కువగా పార్వతీపురం మండలంలో ఉంటారు. వీరి భాష గదబ. మన్యదొరాని గిరిజనులు ఒరిస్సా, ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో ఉంటారు. వీరి సంఖ్య కూడా చాలా తక్కువ. గోండులు మైదానం, గడ్డి భూమి ప్రాంతాల్లో నివాసం ఉంటారు. వారు ఎక్కువ శ్రీకాకుళం, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాల్లో ఉంటారు. తర్వాత ఈ మధ్య కొత్తగా ఈ రెండు తెగలు షెడ్యూల్ ట్రైబ్స్లోకి వచ్చారండి. రాజ్యాంగ Scheduled Tribes Order Amendment Bill 2024ని parliament pass చేసింది. ఈ బిల్లు పోర్జ, సవరలు అనే రెండు తెగలని షెడ్యూల్ ట్రైబ్స్గా అనుమతించింది. పోర్జలలో బోండో పోర్జ, కొండ పోర్జ, పరంగి పోర్జ అనే ఉపతెగలు ఉన్నాయి. సవరలో కాపు సవర, మాలియ సవర, కొండ సవర, కుట్టో సవర అనే ఉపతెగలు ఉన్నాయి. ఈ వీడియోలో ఇంతే. All the best.